Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఈజీగా అలాగే హెల్దీ అయినటువంటి గోధుమ రవ్వ లడ్డుతో మీ ముందుకైతే వచ్చానండి. ఎప్పుడు మనము బొంబాయి రవ్వతో రవ్వ లడ్డు చేస్తూ ఉంటాము, కానీ ఈసారి హెల్దీగా గోధుమ రవ్వతో రవ్వ లడ్డు ఎలా చేయాలో ఈరోజైతే వీడియోలో చూసేయండి. అంతకంటే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయిని పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే బాదం పప్పు మాత్రమే యాడ్ చేశానండి, మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మరొక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసి ఒక కప్పు వరకు గోధుమ రవ్వను వేసి medium to low flame adjust చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ మనము వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే రవ్వ మాడిపోతుంది కాబట్టి మనము కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందో తర్వాత మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అందులోనే ఒక యాలుక్కాయను కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనము బాగా కుక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కుక్ అయిన తర్వాత ఇది కడాయి నుండి సపరేట్ అయ్యేంత వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు మీరు ఏ కప్పుతో రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో తురిమిన బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. మనము బెల్లం యాడ్ చేసిన తర్వాత బెల్లం అంతా కూడా కరిగి బెల్లం అంతా కూడా బాగా కరిగి మరలా కొంచెం వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మనము బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటూ మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా కుక్ చేసుకోండి. మరలా ఈ మిశ్రమం అంతా కూడా కడాయి నుండి సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకున్న తర్వాత కడాయి నుండి సపరేట్ అయినప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్నటువంటి బాదం పప్పులను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మనము ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు లడ్డూల్లా చుట్టుకుంటే ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి గోధుమ రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ హెల్దీ అయిన రెసిపీ. మీరైతే లేట్ చేయకుండా ఇప్పుడే ట్రై చేయండి. ఇన్స్టెంట్గా స్వీట్ చేయాల్సి వచ్చినప్పుడు ఇదైతే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. Thanks for watching.